Hi friends, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఖర్జూర్ రెసిపీ అండి. ఇదేంటంటే చిన్నప్పుడు ఎక్కువగా మేము తినేవాళ్ళమండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా ఈ రెసిపీ అయితే కనుక మైదా పిండితో చేసేవారు, కానీ హెల్తీగా ఇప్పుడు గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో అయితే కనుక ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం అయితే కనుక ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకోవాలి. ఇందులో ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్ అనేది పెట్టుకోండి. నేనైతే ఈ కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకుంటున్నాను. అలాగే ఇదేంటంటే ఎండు కొబ్బరి పొడి, అది ఒక పావు కప్పు వేసుకోవాలి. ఒక పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. ఇందులోనే నువ్వులు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అప్పట్లో అయితే కనుక నువ్వులు ఏమీ వేసేవారు కాదు, ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఏ స్వీట్ అయినా కానీ ఇలాచీ పౌడర్ వేసుకుంటే టేస్ట్ అంటే ఇంకా బాగుంటుందండి. అలాగే అదైతే ఒక సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పుతో పంచదార వేసుకోండి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు పంచదార వేసుకొని పౌడర్ చేస్తే ఇది రెండు కప్పుల పౌడర్ అయితే అవుతుంది. దానిని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, అంటే అన్నీ వేసుకుని పెట్టాం కదా, అందులో వేసేసుకోండి. వేసుకుని కొంచెం అయితే సైడ్ పెట్టాను, కానీ ఏం అవసరం లేదండి, మొత్తం వేసుకోవచ్చు. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులోనైతే కనుక నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి. నేను ఇక్కడ వాడింది అయితే కనుక నెయ్యి వేసుకుంటున్నానండి. ఆ నెయ్యి కూడా ఎలా అంటే పావు కప్పు ఉండాలి. పావు కప్పు నెయ్యి, పావు కప్పు ఏమో ఎండు కొబ్బరి, పావు కప్పు నువ్వులు, ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఒక పావు కప్పు అయితే కనుక మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వనైతే కనుక ఒక పావు కప్పు వేసుకోండి. అలా రవ్వ వేయటం వల్ల ఇవి చాలా క్రంచీగా వస్తాయండి. రవ్వ కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకునే నెయ్యి ఆ మొత్తం పిండి అంతటికీ బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండ చుడితే మరీ గట్టిగా కాకుండా కాస్త స్మూత్గా కలిస్తే కనుక మనం వేసుకునే నెయ్యి అనేది సరిపోయిందని అర్థం. ఒకవేళ సరిపోకపోతే, అలా ఉండ కట్టకపోతే మరొక రెండు స్పూన్లు అయితే కనుక యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. ఎందుకు అంటే వాటర్ వేసినాక మనం చేసిన షుగర్ పౌడర్ నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి అప్పుడు ఇంకా లిక్విడ్లా అయిపోద్ది. అందుకే కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఒక పావు కప్పు వాటర్ అయితే కనుక పడుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక నాలుగు భాగాలుగా అయితే కనుక ఇలా ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇది మరీ గట్టిగా కలుపుకోకండి. గట్టిగా కలుపుకుంటే ఏంటంటే పగుళ్ళు అనేవి ఎక్కువ వచ్చేస్తాయి, విడిపోతాయి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం జారులా ఉండాలండి, మెత్తగా ఉండాలి. ఇలా కలుపుకొని ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక ప్లేట్, ఏదైనా ప్లేట్ కానీ లేకపోతే ఒక చపాతీ పీట కానీ తీసుకొని ఒక ఉండని తీసుకొని బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకుంటే ఎక్కువ పగుళ్ళు అనేవి రాకుండా ఉంటుంది.
దీన్ని ఒక సిలిండర్ కల్ షేప్లో ఫస్ట్ చేసుకుందాం. చేసుకొని దీన్ని పైనుంచి కాస్త ఫ్లాట్గా చేసుకుంటే కనుక మనం కట్ చేసుకునే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇదే షేప్లో చేయాలి అని ఏమీ లేదండి, ఏ షేప్ నచ్చితే ఆ షేప్ అయితే చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని ఎడ్జెస్ అనేది బాగా నొక్కు పెట్టుకుంటే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇవి ఎలా అంటే మనకి రస్కులు ఉంటాయి కదండి, రస్కులో ఉన్న షేపులు అయితే కనుక వస్తుంది. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదేంటంటే నైంటీస్ కిడ్స్ అందరికీ ప పంతొమ్మిది వందల తొంభైలో పుట్టిన వాళ్ళందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా టేస్టీగా, చాలా బాగా నచ్చుతాయండి ఈ స్వీట్ రెసిపీ అయితే కనుక. మేము స్కూల్కి వెళ్ళే టైంలో అయితే కనుక బాగా కొనుక్కునే వాళ్ళం. అప్పుడైతే చాలా తక్కువ కాస్ట్, నెక్స్ట్ మైదాతో ఉండేది. ఇది మనం హెల్తీగా గోధుమ పిండితో కదా రెడీ చేసుకుంటున్నాం. అన్నీ ఒక వాయికి ఇలా సరిపడేటట్టు ఫస్ట్ రెడీ చేసుకొని ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే కనుక ఈ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని వన్ బై వన్ వేసుకోవాలి. ఈ ఫ్రై చేసినప్పుడు మాత్రం బాగా జాగ్రత్తగా ఫ్రై చేయాలండి. ఎందుకు అంటే అవి చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ కలిపేసినా పగిలిపోతాయి, అలాగే ఫ్లేమ్ ఎక్కువ పెట్టినా మాడిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలి. మరి సిమ్లో పెట్టుకోవద్దండి, సిమ్లో పెట్టుకుంటే మొత్తం ముద్దలా అయిపోద్ది, ఒకే దగ్గరికి ఆ షేప్ అంతా పోతుంది. అలాగే హైలో పెట్టుకుంటే పైన అయితే బాగా ఫ్రై అయిపోతాయి, కానీ లోన్ అయితే అసలు కుక్ అవ్వదు, ముద్ద ముద్దగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఏంటంటే మరీ డార్క్ కలర్ అనేది రానివ్వకూడదండి ఆయిల్లో, ఎందుకంటే బయటకు వచ్చినాక ఇంకాస్త కలర్ వస్తుంది. ఒకవేళ మాకు మొత్తం గోధుమ పిండితో వద్దు అనుకుంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే వంగా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఏదైనా కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. బయట షాపుల్లో కొన్నదానికంటే చాలా బాగుంటుంది. బయట షాపుల్లో నెయ్యి వెయ్యరు కదండి, డాల్డా వేసి చేస్తారు, అది అన్హెల్దీ కదా. హెల్దీగా మనం నెయ్యి వేసుకొని ఇంట్లో చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. దేనికైనా ఇష్టంగా తినడానికి పిల్లలు పెద్దలు ఏంటండి, ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళు తింటారు కదా. ఇలాగ ఫైనల్గా అయితే కనుక ఈ కలర్ వచ్చినప్పుడు తీసేయండి, మరి కాస్త డార్క్ కలర్ అనేది బయటకు వచ్చాక వస్తుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి.